ధనయోగమైతే ఇప్పుడు చాలా మంచిగా ఉంది ఎంత ఏలినాటి శని ఉన్నా సరే మీకు పంచమ స్థానము లోపలికి గురుగ్రహం వచ్చాడు కాబట్టి ఈ నాలుగు నెలల కాలము ధనయోగ ప్రాప్తి ఉంటుంది ఈ నాలుగు నెలలు మీ ఏలినాడు శని ప్రభావానికి సంబంధించి ఏమీ కూడా మీకు జరగదు ధైర్యంగా ఉండండి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి ఈ నాలుగు నెలల కాలం లోపల ఏదైనా ఒక వ్యాపారంలో స్థిరపడండి ఉద్యోగమా వ్యాపారమా ఏదైనా సరే స్థిరపడడానికి ప్రయత్నం చేయండి హడావిడి చేయకూడదు హంగామా పడకూడదు పార్ట్నర్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరికి షూరిటీ సంతకాలు పెట్టకూడదు దేంట్లో ఇరుక్కోకండి నిజం చెప్పాలంటే దేంట్లో ఇరుక్కోవద్దు నేను ఫలానా చేస్తాను అని లాంగ్ టర్మ్ కమిట్మెంట్స్కి వెళ్ళకూడదు అప్పులు అస్సలు చేయకూడదు ఇప్పుడు అప్పు తీసుకోవడం అనేది ఇంతకన్నా పెద్ద తప్పు ఇంకోటి ఉండదు ఈ ఈ టైంలో ఉన్నంతలోనే ఏదైనా బిజినెస్ చేసుకోండి చిన్న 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 వ్యాపారాలే చేయండి వ్యవసాయం చేయొచ్చు లేదంటే ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా యూనిట్ పెట్టుకోవచ్చు ఏదైనా కాంట్రాక్ట్స్ తీసుకోవచ్చు ఇలా ఏదైనా చిన్న చిన్న పనుల నుంచి మెరుగుపడే ప్రయత్నాలు చేసుకోండి ఏలినాడి శని ప్రభావం మాత్రం కొంచెం ఉంటుంది దానికి ఏంటంటే కృష్ణ స్ఫటికమాల ఉంటుంది అది మెడలో వేసుకోండి ప్రతిరోజు హనుమాన్ చాలీస చదవండి ఈ మిడ్ టర్మ్లో ఎప్పుడైనా ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోండి ప్రతి శనివారం వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి సరిపోతుంది ఎలాంటి విపత్తులు లేవు కుంభరాశి వారికి ఇది ధనయోగ ప్రాప్తి కాబట్టి అవకాశం ఏదొచ్చినా నో చెప్పకండి మోమాటం లేకుండా పని చేయండి నో చెప్పకండి బాగుంటుంది అక్టోబర్ పద్దెనిమిది వరకు బాగుంటుంది అక్టోబర్ పద్దెనిమిది తర్వాత చిన్నగా వస్తుంది కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదికి ధనత్ర జోదశి మహాలక్ష్మి యాగం చేసుకోవడానికి ప్రిపేర్ అవ్వండి తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను శ్రీ విశ్వాపసునామ సంవత్సరములో చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే అంటే మన మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు సంవత్సరాలు జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం ప్రధాన కాలములో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది చంద్రామృత తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు ఎందుకోసం అంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు గ్రహణము పర్వకాలము అంటారు పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము ఎందుకు పుణ్యకాలము చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా చంద్రుడు కనబడట్లేదు కదా దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అంటే దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ యాగము తర్పణము జపము ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై అంటే పది రెట్లు కాదు వంద రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు సమయం లోపల పర్వకాలాలు ఉంటాయి ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే కానీ ఎప్పుడూ అవి తినకూడదు తినడానికి ఒక్కో ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కో సందర్భం ఉంటుంది మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది అప్పుడే తినాలి సీతాఫలాలు శరదృతువులు వస్తాయి అప్పుడే తినాలి ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లెక్కు శుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు ఆ శుద్రశక్తులు సాధన ఉంటుంది అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం నాకు తెలిసి అవి కూడా ఉంటాయి క్రియలు కూడా చేసేటట్టు ఉంటుంది సో కొంతమంది తంత్రం అని కొంతమంది తంత్రం అని రుద్రయామల తంత్రం అని చెప్పి అవి శక్తులు కాదు వామాచార శక్తులు కొన్ని వాళ్ళు కొంచెం కొన్ని కేటగిరీలో చేస్తారు అగోరీస్ చేస్తారు కొంతమంది నిధిని వెతుక్కునే ప్రయత్నం కూడా చేస్తారు గ్రహణం వచ్చింది అని అంటే నిధి కాటుక పట్టేటువంటిది కూడా చేస్తారు కొంతమంది సో చాలా విద్యలు ఉంటాయి అవన్నీ మనం ఎంత తెలుసుకున్నా తక్కువ తెలుసుకుంటే మంచిది ఎందుకోసం అంటే మనకు అంత అవసరం లేదు ఒకప్పుడు ఫార్వర్డెడ్ లేరు ఇప్పుడు మనం అంతా ఫార్వర్డెడ్లో ఉన్నాం ఇవాళ మనకి ఏం కావాలన్నా ఒక ఫోన్ కొడితే మనకు దొరుకుతుంది సో నిధులు వెతుక్కోవడానికి మనకి ఇప్పుడు ఏమి కాళ్ళకి కాటకు పెట్టుకొని వాటికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇప్పుడు మిషన్లు దొరుకుతున్నాయి ఆ మిషన్లతో వెళ్ళిపోయిన మెటల్స్ కన్నా మనకి దొరికిపోతున్నాయి సో అవన్నీ వేస్ట్ అని చెప్తాను మనమే ఒక గొప్ప నిధి మనకు భగవంతుడు ఇచ్చిన తెలివితేటలో ఒక గొప్ప నిధి కాకపోతే ఆ నిధిని మనం సాధించలేకపోతున్నాం మన శక్తిని మనం అద్భుతంగా వాడుకోలేకపోతున్నాం అలా వాడుకోవాలి మన శక్తి ద్విగుణీకృతం కావాలి మనకి దేవతల నుంచి శక్తి కావాలి ఈ యక్షులు మనకి నార్మల్ టైంలో మనల్ని కాపాడాలంటే ఈ యక్షులకి మనము సబ్స్టిట్యూడ్గా మనం అపాయింట్ అవ్వాలి అపాయింట్ అయ్యి మనం ఏం చేయాలంటే ఈ గ్రహణం సమయంలో యాగం చేయాలి దేవతలు కానీ యక్షులు కానీ వీళ్ళందరూ కూడా హవిర్భుజులు ఆ సమయంలో మనం హవిస్తుని ఇస్తే చాలు వాళ్ళు శక్తివంతులు అవుతారు సో ఆ టైంలో వాళ్ళకి మనము ఎలాగైతే కనుక వెంటిలేటర్ల మీద ఉన్నటువంటి వ్యక్తికి ఆక్సిజన్ ఇచ్చేట్లాగైతే కాపాడతామో అలా గ్రహణ సమయంలో యక్షులకి మనము యజ్ఞ స్వహకారాలు ఇవ్వడం వల్ల యక్షులు బలవంతులు అవుతారు సో అప్పుడు వాళ్ళు కృతజ్ఞతాపూర్వకంగా ఉంటారు ఇంతమంది నాకు బలం చేకూర్చారు కాబట్టి గ్రహణ సమయంలో వీళ్ళు మాకు సమయం చేకూర్చారు కాబట్టి గ్రహణం అయిపోయిన తర్వాత వాళ్ళు శక్తివంతులు వాళ్ళు న్యాచురల్ శక్తివంతులే కానీ గ్రహణ సమయంలో శక్తివంతులు కానీ మనము గ్రహణ సమయంలో మనం శక్తివంతులమై ఉంటాం మనం నేచురల్ సమయంలో మనం శక్తి విహినులమై ఉంటాం మనం న్యాచురల్ సమయంలో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటాం యక్షుల మీద వాళ్ళు మనకి మనం ఏం చేయకుండా వాళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారు లేదంటే ఒక సైంటిస్ట్ ఒక తను ఒక పుస్తకం రాశాడు క్వాంటమ్ ఫిజిక్స్ మీద ఒక పుస్తకం రాశాడు ఈ భూమిని అంతా కూడా ఒక అద్భుతమైన శక్తులు కాపాడుతున్నాయి అలా ఆ శక్తులు కనుక కాపాడు ఉండకపోతే దాన్ని వాళ్ళు ఓజోన్ లేయరని అంటున్నారు కానీ అది కాదు మనం ఓజోన్ లేయర్ అనుకుంటున్నాం కానీ ఈ భూమికి సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాలని ఫిల్టర్ చేసి మన భూమికి కొన్ని ఏవైతే క్రిమికీటకాలు కీటకాలు ఈ యొక్క యూనివర్సల్లో ఎన్నో క్రిమికీటకాలు కీటకాలు తిరుగుతున్నాయి ఆ క్రిమికీటకాలు ఏవి మన భూమికి వైరస్లు రాకుండా అది కాకుండా మనకి ఒక లెవెల్ వరకు మాత్రమే మనకి శబ్దం వినిపిస్తుంది ఒక లెవెల్ వరకు మాత్రమే మనం శబ్దాన్ని తక్కువగలుగుతాం ఈ భూమి మీద కొన్ని శక్తులు ఆ శబ్దాన్ని కంట్రోల్ చేస్తున్నాయి ఇప్పుడు చీమలు మాట్లాడుకుంటాయి పక్షులు మాట్లాడుకుంటాయి ఈగలు మాట్లాడుకుంటాయి దోమలు మాట్లాడుకుంటాయి వాటి శబ్దం వాటిదే వాటి ఫ్రీక్వెన్సీ వాటిదే మన ఫ్రీక్వెన్సీ మనం వేరు మన ఫ్రీక్వెన్సీలో మనకి ఎనర్జీ చేస్తున్న శక్తులు వేరు సో ఇవి వింటే మీకు అర్థమవుతుందంటే ఈ యూనివర్సల్ని ఈ ప్రపంచాన్ని కొన్ని శక్తులు కాపాడుతూ ఉన్నాయి అనేది మనకు అర్థమైపోతుంది అలాగే ఈ గ్రహణ సమయంలో ప్రత్యేకంగా తేనె తమలపాకుతో ఒకటి ఇవ్వడం జరుగుతుంది వచ్చేటప్పుడు అందరూ వంద తమలపాకులు తీసుకొని రండి సో తమలపాకు తీసుకొని వస్తే నేను తమలపాకులు మంత్రించి తేనె ఇచ్చి నా చేతితోటి ఇస్తాను అమ్మవారికి తేనెతో అభిషేకం చేస్తాను కాబట్టి సో ఆ తేనె అందరికీ కూడా ప్రసాదంగా వస్తుంది కాబట్టి తేనె తమలపాకు ఇస్తాము లవంగం పెట్టిస్తాము అది ఒక్కటి గ్రహణ సమయంలో కనుక గ్రహణం అయిపోయిన తర్వాత తింటే ఎనర్జీ ఎనర్జీసే వేరు అద్భుతంగా ఉంటుంది కాబట్టి అది అందరూ కూడా మీ దగ్గరికే తెచ్చిస్తారు ఎవరు కూడా క్రౌడ్ లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు సో ఇది చంద్రగ్రహణానికి సంబంధించిన వివరణ సర్వే జనా సుక్తిని భగవంతు